శ్రీకృష్ణ పరమాత్ముడు స్వయముగా అడుగుపెట్టి తన ఆలయాన్ని తానే ఆవిష్కరించినటువంటి ఒక ఊరుంది, అది Cambodia. ఇప్పుడు Cambodia, కంపూచియా అంటున్నాం, పూర్వం కాంభోజ దేశం అనేవారు. సుదక్షిణుడు అని ఒక రాజు ఉన్నాడు. ఈ రాజుగారి తండ్రి శ్రీకృష్ణ భక్తుడు. కృష్ణుడికి ఒక ఆలయం కట్టాడు. ఆ ఆలయమే వట్టంకుర్రు అనే పేరుతోటి ఇప్పుడు కాంభోజ దేశంలో అది. వట్టంకుర్రు అంటే అదే, అంటే వటం అంటే మర్రి చెట్టు. ఆ మర్రి చెట్టు మొలక వేసేట ఆలయం కట్టినప్పుడు గుడి కట్టాడండి. అందులో కృష్ణుడి ప్రదక్షిణ ప్రతిష్ఠించాడండి. కృష్ణుడిని ప్రతిష్ఠించాక పక్కన ఒక మర్రి మొలక వేశాడు. ఆ చెట్టు క్రమంగా పెరిగి పెద్దదయ్యింది. ఇప్పుడు అది ఉందో లేదో తెలియదు కానీ ఆ రోజుల్లో అక్కడ వట అంకురము అనే పేరుతో ఆలయాన్ని కట్టడం వల్ల ఆ ఆలయానికి వట అంకురము అని పేరు వచ్చింది. చాలా గొప్పది ఆ ఆలయం. తర్వాత శిథిలం అయిపోతే ఇప్పుడున్న ఆలయాన్ని 1000 ఏళ్ల క్రితం మళ్ళీ పునర్నిర్మాణం చేశారు. రేపు ఏప్రిల్లో మేము కాంబోజ దేశం వెడుతున్నాం, వీలుంటే రండి. స్నిగ్ధ ఆర్గనైజ్ చేస్తోంది, సింగపూర్లో ఉన్నామే, సింగపూర్కి చాలా దగ్గర అది. అక్కడ నేటికి 5000 సంవత్సరాల క్రితం నిర్మాణమైన విష్ణువాలయం, శివాలయం ఉన్నాయి. వాటిని మళ్ళీ పాడైపోతే 1000 ఏళ్ల క్రితం మళ్ళీ నిర్మాణం చేశారు. ఒక్కసారి ఆ దేశంలోకి ఆ గుళ్ళోకి అడుగు పెడితే అందులో బయట రావడానికి 7 రోజులు పడుతుంది. అంటే గుడి ఎంత ఉందో ఆలోచించండి. ఆ గుడులు ధ్వంసం చేసేశారు. కానీ మళ్ళీ ఆ గుడి లేకపోతే వాడికి బతుకు లేకపోయింది. ఇప్పుడు టూరిజంతో బతకడం వల్ల దాన్ని జాగ్రత్తగా కాపాడుతున్నారు. మన వాళ్ళంతా భారతదేశం నుంచి చూడడానికి వెడితేనే వాడికి తిండిట. అందుకని గుడి జోలికి వెళ్లకుండా బాంబులు వేయకుండా కాపాడి వాటిని అలో లక్షణ మేము బతకడానికి పనికొస్తుంది అని మళ్ళీ రక్షిస్తున్నారు. ఇప్పుడు ఆ గుడి ఉంటేనే వాళ్ళు బతుకుతున్నారండి, వాళ్ళకి డబ్బు. అక్కడ శివాలయం ఒకటి ఉన్నది, విష్ణువాలయం ఉన్నది, బ్రహ్మదేవుడు కూడా ఉన్నది. ఎన్ని గుళ్ళో మినిమం ఒక 5 రోజుల నుంచి 7 రోజులు తిరిగితే కానీ కనీసం చూడలేము అటువంటి ఆలయాలు. వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాల క్రితం విగ్రహాలు ఉన్నాయి అక్కడ. కొన్ని చోట్ల బుద్ధుడు విగ్రహాలు కూడా పెట్టేశారు. ఇది బౌద్ధారామాల కింద నిర్మాణం చేశారు. దీన్ని పడగొట్టేసి బుద్ధుడి కాలంలో కూడా ఇలాంటి పనులు చేశారులేండి. ఏలినాటి శని దోషాలు ఉన్నవాళ్ళు కాంభోజ దేశం వెళ్ళేవారు, తెలుసుగా మీకు ఆ విషయం. మీరు పూర్వకాలంలో ఎప్పుడైనా కాంభోజరాజు కథ అని సినిమా చూసే ఉంటే సరే సరే, ఆ సినిమా దొరకట్లేదు ఎంత ప్రయత్నించినా. శోభన్ బాబు హీరోగా పెట్టారు అందులో. అందులో శనిగారు కాంభోజరాజు గారిని పట్టుకుంటాడు. అప్పుడు ఆ కాంభోజరాజు గారు చిట్ట చివరికి ఇందాకనే చెప్పిన వట్టంకూరులో ఉన్నటువంటి ఆ విష్ణు ఆలయానికి శివాలయానికి వెళ్ళి పూజ చేశాక ఏలినాటి శని పోయింది. అందుకని కాంభోజ దేశం ఏలినాటి శని దోషాన్ని తొలగిస్తుంది అని శాస్త్రం. అందులో శని పాత్ర రమణారెడ్డి వేశాడు. శివుడు అంటాడు, నాయనా శని, నువ్వు పట్టుకున్నది కాంభోజరాజుని కాదు, మమ్మల్ని పట్టుకున్నావయ్యా బాబు అంటాడు. ఎందుకంటే ఆయన రక్షించడానికి, వాళ్ళ ఆవిడ్ని రక్షించడానికి శివపార్వతులు దిగొచ్చారు. శనిగారు ఎవరినైనా పట్టుకుంటే రక్షించడానికి పరమేశ్వరుడు దిగి రావాల్సి వస్తుంది అలాగా. కాబట్టి కొన్ని కొన్ని చూద్దాం దేవుడి దేవల్ల.